ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. ఈ రోజున sadguru భగవాన్ శ్రీ శివానంద గురుదేవులు వారు మనకి శరీరంగా ఈ మాయ మోహితులైన మనకి శరీరంగా కనపడి జ్ఞానభిక్ష పెట్టి శరీరాన్ని మళ్ళా వారిలోనే అనంత విశ్వంలోనే అనంత విశ్వంలో వ్యక్తం చేశారు. అనంత విశ్వంలో వారిలోనే లయం చేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళలేదు వారు. వారు ఈ రోజున రోజున వారి శరీరం వదిలి, గురువు శరీరం ఎందుకు వదులుతాడు అంటే మీకు కూడా మరణం లేదు, శరీరం లేదు అని తెలుసుకోవడానికే గురువు శరీరం వదులుతాడు. అది గురుతత్వం. కాబట్టి సత్పురుషులు ఎప్పుడు కూడా దేహం కాదు, గురువు కూడా దేహం ఆకులు రాల్చినట్టే అనేక రూపాలుగా ఉంటారు ఆయన. కానీ మనకి తెలియదు అది. ఈ దేహమే అడ్డుగా ఉంది మనకి, చిత్రమైంది అది. ఇందులో మహనీయులండి, చాలా మహనీయులు. ఈ దేశం భారతదేశం అంతా జ్ఞానులు, జ్ఞానులే ఈ దేశం భారతం. ఈ భారతదేశం అంటేనే ఆ ప్రకాశం విశేష విశేషమైంది అది. అట్లాంటి సద్గురుమూర్తి రోజు ఇవాళ శరీరం వదిలిపెట్టారంటే కూడా నాకు మనసు కష్టంగా ఉంది. వదిలిపెట్టలేదు, శరీరం వదిలిపెట్టలేదు, తీసుకోలేదు. ఊరికే వ్యక్తమైంది, సముద్రంలో ఒక నీటి బుడగలాగా వ్యక్తమయ్యి అవ్యక్తంగా ఉంది అంతే. మళ్ళీ కావాలంటే వస్తుంది, ఎప్పుడంటే అప్పుడు వస్తుంది. మీరు ఒక యోగి చరిత్ర చదివితే తెలుస్తుంది. అట్లానే మీరు నడిచే దేవుడు పుస్తకం చదివితే పరమాచార్య స్వామి వారు ఆ పాలు బ్రంటానికి శరీరం అక్కడ కనపడ్డారు, మళ్ళీ అదృశ్యం అయిపోతారు. అట్లా ఎన్నో ఉన్నాయి ఈ భారతదేశంలో. అందరూ మహనీయులు. గురువు గారు చెప్పిన బోధ ఇది. ఆయన అదే అంటున్నారు. ఏమంటున్నారు? అహంకార పూరితమైంది, రహితం కాని ఆలోచన ఒక్కటి ఉందా చూడండి అన్నారు. మరి ఇవాళ సద్గురుదేవుల మన అందరి హృదయంలో గురువు శరీరం ఎందుకు వదిలిపెడతాడంటే, నువ్వు ఎక్కడున్నా ఎట్లా ఉన్నా నువ్వు నన్ను చూడటానికి తేలిగ్గా ఆయన శరీరం వదిలిపెడతాడు. శరీరం ఎందుకు చేసుకుంటాడు అంటే కొంత సులువు చేయటానికి, అత్యంత సులువు చేయటానికి శరీరం వదిలిపెడతాడు. రెండు అనుగ్రహమే. గురువు దేహం తీసుకోవటము అనుగ్రహమే, వదిలిపెట్టడం కూడా అనుగ్రహమే. చక్కగా దండం పెట్టుకోవాలి. ఒక పవిత్రమైన జీవనం వాళ్ళ నుంచి అందరూ బాగుండాలని కోరుకుందాం. అందరికీ నమస్కారం. Thank you.